Bengaluru Rave Party కేసులో ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. పార్టీలో పాల్గొన్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ జెట్ స్పీడ్తో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. ఈ కేసులో అరుణ్ కుమార్ను అరెస్టు చేసిన పోలీసులు అతని మొబైల్ ఫోన్ ఆధారంగా దర్యాప్తు సాగిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే నటి హేమ సహా 8 మందికి నోటీసులు జారీ చేశారు సీసీబీ పోలీసులు. సోమవారం విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. మరోవైపు రేవ్ పార్టీ నిర్వాహకుల 5 బ్యాంక్ ఖాతాలను సీల్ చేశారు. ఇన్వెస్టిగేషన్‌కు హేమ హాజరుపై సస్పెన్స్ కొనసాగుతుంది. హేమ హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పోలీసుల విచారణపై లీగల్గా వెళ్తానంటున్నారు హేమ. మరోవైపు పోలీసులు మాత్రం ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందేనంటూ నోటీసుల ద్వారా హుకుం జారీ చేశారు. ఒకవేళ హేమ విచారణకు హాజరైతే స్టేట్మెంట్ రికార్డు చేస్తారా లేదా అరెస్టు చేస్తారా అనే దానిపై చర్చ జరుగుతోంది. ఒకవేళ హేమ పోలీసు విచారణకు హాజరైతే ఆమె ఎలాంటి విషయాలు బయటపెడతారనే దానిపై జోరుగా చర్చ సాగుతోంది. హేమ వ్యవహారంలో ఆమెకు ఎవరు డ్రగ్స్ అలవాటు చేశారు, ఆమె ఎప్పటి నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఆమె బ్యాచ్లో ఇంకా ఎవరెవరు ఉన్నారన్న అంశాలపై బెంగళూరు పోలీసులు కూపీలాగుతున్నారు. దీంతో హేమ విచారణపై ఆసక్తి నెలకొంది. బెంగళూరు లాంటి ప్రాంతాల్లో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడిన సినిమా తారలను ఆ రాష్ట్ర పోలీసులు గతంలో ఎన్నోసార్లు అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో రేవ్ పార్టీ కేసులో పోలీసులు ఎలా ముందుకు వెళ్తారన్నది ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలన కోసం ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చర్యలు చేపట్టుతోంది. ఇండస్ట్రీలోని వారి పేర్లు ఎప్పుడూ తెర మీదకి వచ్చినా వారికి కేవలం నోటీసుల వరకు మాత్రమే ఇచ్చి విచారణకు పరిమితమవుతోంది. అయితే తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం పట్టుదలగా ఉండటంతో ఈసారి జరిగే విచారణ పకడ్బందీగా ఉంటుందన్న వార్తలు వినిపిస్తున్నాయి.